సూర్యాపేటలో గీతన్నల రణభేరి పోస్టర్ ఆవిష్కరణ. కల్లుగీత కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా నవంబర్ 28వ తేదీన సూర్యాపేటలో భారీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, దీనికి రాష్ట్ర నలుమూలల నుంచి గీత కార్మికులు వేలాదిగా తరలిరావాలని కల్లు గీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. మోతే మండలం రాఘవాపురం గ్రామంలో బహిరంగ సభ పోస్టర్ను ఈ రోజు ఆవిష్కరించారు.
సాయి, ఇప్పుడు ఏం చెప్తున్నావు సాయి?
వర్ధిల్లాలి గౌడ కల్లుగీత కార్మిక సంఘం.
స్లోగన్ ఇది.
జై గౌడ, జై గౌడ, గౌడుల ఐక్యత.
ఫోన్ ఎంత పెట్టుకోవాలను స్వామి? ఎంత సార్ ఫోన్? 2 లక్షల, 3 లక్షలు ఎంతసేపు ఆగుతుంది?
చలో సూర్యాపేట, నవంబర్ 28 తారీఖున జరగబోయే గౌడ కల్లుగీత కార్మిక సంఘం హక్కుల కోసం జరిగే సభకు అత్యధికంగా జనం తరలి రావాలని, 1957లో ఏర్పడ్డ సంఘం 68 సుదీర్ఘ ప్రయాణ కాలంలో అనేక అనేక సమస్యల మీద పరిష్కారం చేసి హక్కులు సాధించుకోవడం జరిగింది. ఇక ముందు కూడా, ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు జరగాలి, మన హక్కుల కోసం మనం పోరాడే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి, రేపు జరగబోయే 8వ తారీఖున మోతె మండలం నుంచి అత్యధికంగా గౌడ సభ్యులందరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
28వ తారీఖున గీతన్నల రణభేరి బహిరంగ సభ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పెద్ద ఎత్తున వేలాది మందితోని జరగబోతా ఉన్నది. మన మోతే మండలం నుంచి పెద్ద సంఖ్యలో మన ప్రాంతం నుంచి కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద పరిష్కారం చేసుకోవడానికి, ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్ని అమలు జరపడం కోసం తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కల్లుగీత కార్మికులతోని ఈ నెల 28వ తారీఖున పెద్ద బహిరంగ సభ జరుగుతున్నది. దాంట్లో మన ప్రాంతం కల్లుగీత కార్మికులందరూ కూడా, కల్లుగీత కార్మికులు, నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.